మన రాష్ట్రంలో ఏనుగుల సమస్య ఒక ప్రధానమైనటువంటి సమస్య. ఆ ఏనుగులు ఏం చేస్తూ ఉంటాయంటే పంటలు నష్టం చేస్తూ ఉంటాయి. దాంతోపాటు మనుషుల్ని కూడా కొంతమంది కొంతమంది మనుషులు కూడా చనిపోయినటువంటి పరిస్థితి. అంటే పంటలు నష్టం చేసేటప్పుడు ఏదైనా దాన్ని ఎదుర్కోవటం కోసం అక్కడ రైతులు కానీ ప్రజలు కానీ ఎదుర్కోవటానికి ప్రయత్నం చేస్తే గుంపులు గుంపులుగా ఏనుగులు వచ్చేసి ప్రజలపైన దాడి చేసి ప్రజలు కూడా చనిపోయినటువంటి పరిస్థితులు గతంలో చాలాసార్లు జరిగినాయి. కాకపోతే ఆ సమస్యకు పరిష్కారం ఏంటి అనే విషయం పైన పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చాలామంది ఈ రకమైనటువంటి సమస్యలు చెప్తున్నారు. పంట నష్టం జరుగుతుంది అంటున్నారు, ఏనుగుల దాడుల్లో కొంతమంది చనిపోతున్నారు అంటున్నారు. మరి ఇలాంటి వాటిపైన పరిష్కార మార్గం ఏమిటి అని ఆలోచిస్తే కర్ణాటకలో కుంకీ జాతికి సంబంధించినటువంటి ఏనుగులు ఉన్నాయి. ఆ కుంకీ ఏనుగులు అవి గనక వస్తే ఈ ఈ ఏనుగుల గుంపు రావటం కానీ దాడులు చేయటం కానీ ఇవి చేయకుండా అరికట్టొచ్చు, దీనికి అదొకటే పరిష్కార మార్గం అని చెప్పి అధికారులు పవన్ కళ్యాణ్ గారితో మా మాట్లాడితే అవి ఎక్కడ దొరుకుతాయి ఏంటంటే అవి కర్ణాటక ప్రాంతంలో ఉన్నాయి. ఆ ప్రభుత్వంతో మాట్లాడితే వాళ్ళు ఏమైనా సహకరించవచ్చు అనేటువంటి విషయం పైన వాళ్ళు చర్చించుకున్నటువంటి వైనం. వెంటనే పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక పోవటం, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని, అక్కడ అటవీ శాఖ మంత్రి గారి ఈశ్వర్ బి ఖండ్రే గారిని కలవటం, ప్రాథమికంగా చర్చలు చేయటం, ఆ తర్వాత నిన్న మళ్ళీ ఆ అటవీ శాఖ మంత్రి మన ఆంధ్రప్రదేశ్కి రావటం, విజయవాడలో పవన్ కళ్యాణ్ గారితో భేటీ కావటం, ఈ పరిణామాల జరుగుతున్నటువంటి నేపథ్యంలో నాలుగు కుంకి ఏ జాతికి సంబంధించినటువంటి ఏనుగులని మన రాష్ట్రానికి ఇవ్వటానికి వాళ్ళు అంగీకరించడం, దానికి సంబంధించిన ఎంఓయూ కూడా కుదుర్చుకోవటం జరిగింది. అంతేకాకుండా పరస్పర సమాచార మార్పిడి, స్మగ్లర్లు అటవీ ప్రాంతంలో అటవీ సంపద అంతా దోచుకుపోతున్న స్మగ్లర్లు, వాటిపైన నిఘా పెట్టాలి. కాబట్టి దానిపైన పరస్పరం ఒక ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం సహకరించుకోవాలనేటువంటి విషయాలపైన కూడా ఒప్పందాలు చేసుకున్నటువంటి వైనం. ఇంతకు మాట్లాడక ఇంతకు మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంతో సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ఇలాంటి సమస్యలు, దానికి పరిష్కార మార్గాలు, దానికి చిత్తశుద్ధి, దానికి ప్రయత్నం, ఇవన్నీ ఉంటే ఏ సమస్య అయినా తేలిగ్గానే పరిష్కారం అవుతుంది. అంటే మనసుండే నాయకుడు, పని చేయాలనేటువంటి ఆకాంక్ష ఉన్నటువంటి నాయకుడు, ప్రజల అవసరాలను గుర్తించేటువంటి నాయకుడు, ఆ సమస్యలను అధిగమించడానికి పరిష్కార మార్గాలను ఎతికేటువంటి నాయకుడు ఒక రాజకీయ నాయకుడిగా ఉంటే, ఒక మంత్రిగా ఉంటే, ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉంటే ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది.